నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి మునగాకు పచ్చి కొబ్బరి రోటి పచ్చడి. చాలా క్విక్గా అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి. మునగాకులో protein, carbohydrates, vitamins and minerals చాలా ఉంటాయండి. ఒక 100 గ్రామ్స్ ఆఫ్ మునగాకులో 64 క్యాలరీస్ ఉంటాయండి. అలాగే 8.2 grams carbohydrates, 9.4 grams protein, 2 grams dietary fibre. విటమిన్స్లో vitamin A, C, riboflavin, niacin ఉంటాయండి. మినరల్స్లో calcium, copper, iron, magnesium, zinc, అలానే ఎమినో యాసిడ్స్, యాంటీ ఆక్సిడెంట్స్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇంకా ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మునగాకు కొబ్బరి పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక కట్ట మునగాకును తీసుకొని కడిగి వాటర్ అంతా పోయే వరకు ఇలా ఆరనివ్వాలి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, పచ్చి కొబ్బరి, చింతపండు, జీలకర్ర, ధనియాలు, పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, కొంచెం ఉప్పు, ఆయిల్, ఒక రెడ్ చిల్లీ, కరివేపాకు, ఇంగువ కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టి 1 table spoon oil, half table spoon పచ్చిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం ఫ్రై అయ్యాక పక్కకు తీసేయాలి. అదే ప్యాన్లో మిరపకాయలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మీ కారంకి తగ్గట్టు వేసుకోండి. నేనైతే 4 పచ్చిమిరపకాయలు, 3 ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. అదే ప్యాన్లో మునగాకు కూడా వేసి మగ్గనివ్వాలి. ఇప్పుడు మునగాకు కొంచెం మగ్గిపోయింది కదండి, కొంచెం చింతపండు కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసి ఆరనివ్వాలి. ఈ మునగాకు ఆరేలోపు ఇప్పుడు రోల్ తీసుకొని వేయించి పెట్టుకున్న మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిపప్పుని దంచుకుందాం. ఇలా దంచుకున్నాక కొంచెం గట్టిగా అనిపిస్తే మధ్య మధ్యలో హాట్ వాటర్ యాడ్ చేసుకుంటూ దంచుకోవాలి. హాట్ వాటర్ యాడ్ చేయటం వల్ల పచ్చడి త్వరగా పాడవకుండా ఉంటుంది. నెక్స్ట్ పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని దంచుకోవాలి.
ఆ తర్వాత ఫ్రై చేసిన మునగాకును కూడా యాడ్ చేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్, మినపప్పు, జీలకర్ర, పచ్చిపప్పు, ఆవాలు, కరివేపాకు, కొంచెం ఇంగువ, ఒక రెడ్ చిల్లీ వేసుకొని తాలింపు వేగాక ఆ పచ్చడిని తాలింపులో వేసి కలుపుకోవాలి. అంతే అండి, మునగాకు పచ్చి కొబ్బరి రోటి పచ్చడి. ఇలా వేడివేడి అన్నం నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you so much for watching. Please like, share, comment and subscribe to my channel.